తరఫున స్వాగతం, సుస్వాగతం. టైం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ కొంతసేపు మీటింగ్, ఎందుకంటే అవగాహన దినోత్సవం బేసిక్ గా ఇది. ఈ అవగాహన అవగాహన ఉంటే మనం ఏదన్నా తదుపరి చర్యలు తీసుకోవచ్చు అనే భాగంగా మీ అందరికీ అవగాహన కల్పించిన తర్వాతనే ప్రొసెషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మానవహారం కూడా ఉంటుంది. ముందుగా మన అదేవిధంగా పాటతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
మన ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే డిఎస్పీ గారికి, సిఐలకు, పోలీసు సిబ్బందికి అందరు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, అలాగే పత్రికా ప్రతినిధులకు అందరికి కూడా నా నమస్కారం. అలాగే ప్రజాప్రతినిధులు, మన గౌరవ కౌన్సిలర్లు మరియు ఇతర పార్టీ ప్రతినిధులందరికీ కూడా నా నమస్కారం. ఎక్కడ కూడా కాలేజీలో కానీ స్కూళ్ళలో కానీ ఇది కూడా జరగకుండా చూడాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన చేతిలోనే ఉంది. మనం ఆరోగ్య.